హలో అందరికీ, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫుల్ వ్లాగ్తో అయితే వచ్చిన. అంటే వీడియోస్ తీయడం కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయడానికి టైం కుదరట్లేదు. ఆఫీస్కి అటు ఇటు వెళ్ళి రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఈరోజు అయితే స్పెషల్ ఏంటంటే జన్మాష్టమి స్పెషల్గా మా చిన్నోడిని అయితే కృష్ణునిలాగా రెడీ చేస్తున్నాము.
ఉయ్యాలలో ఉండు క్వాలిటీ
అవీర్ అవే
చేయబోతున్నావు, నా వల్ల కాదు, నువ్వే రెడీ చేయాలి, నాకు తెలియదు.
కృష్ణునిలా రెడీ అవుతావా నేను ఆయన అయ్యో వాడి కోసం తయారు చేద్దామని పువ్వులు ఆర్డర్ పెట్టినాము. నార్మల్గా అసలు యాక్చువల్గా ఈరోజు ఆగస్ట్ 15 కదా, అది చేద్దామని అనుకున్నాము కానీ కుదరలేదు.
ఇప్పుడు పెద్ద టాస్క్. ఇగో ఇగో నీ బొమ్మ బొమ్మ ఫ్యాన్ కింద పెట్టు, తీసుకో.
యాక్టింగ్ కింగ్ వీడైతే. వీని కోసం ఇది ఆర్డర్ పెట్టినాం. అంటే ఇది వచ్చేటప్పుడు తీసుకొని వచ్చిన కృష్ణునిది.
క్యారెట్
ఇగో ఇది ఒకటి వచ్చింది. ఈ చేతుల కంట, ఇదో తలకి కమ్మలు కూడా వచ్చినాయి. ఇదంతా ఒక సెటప్ లాగా వచ్చింది. 300 రూపీస్ అయితే తీసుకున్నారు దీనికి. ఇప్పుడు ఇది వాడికి వెయ్యాల.
ఇది 21st.
ఇది మళ్ళీ బుడ్డ బుడ్డ చేతులకి రింగ్స్ వచ్చినాయి. నెమ్మలి మావనికి ఇప్పుడు పెట్టాల.
నేనైతే ఇప్పుడు రెడీ చేయలేదు, ఫస్ట్ టైం రెడీ చేస్తాను. ఇప్పుడు మా వాడు ఎట్లా కోఆపరేట్ చేస్తాడు చేయడు నాకు తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదైతే క్యారెట్ టీ తెచ్చే టైంకి మొత్తం ఇరిటేషన్ అవుతాడు. అది చిగుళ్ళు గులుగులో పెడితే పెట్టి చూడాలి ఏం చేస్తాడు.
దాన్ని పట్టుకుని ఆడుతున్నావా? నోట్లో ఏమన్నా లేకుంటే ఆట ఆడుపుడు లేవుకరా.
హెడ్కు కిరీటం,
ఇది ఫస్ట్ కిరీటం తలకు,
తర్వాత ఇది చేతులకు, ఇది నడుము, ఇది ఫ్లూటు, ఇది దండ.
ఫ్లూట్, అది మెడల హారం, ఒక బొట్టు కూడా వచ్చింది.
ఇది ఏంటిది? ఇది ఏంది? కమ్మల? ఇవి ఏంది?
ఇదో బొట్టు, కమ్మలు.
ఈ కమ్మల
ఇప్పుడు ఫస్ట్ ఏంటిది అది? కిరీటం.
కిరీటం.
కిరీటంకి ఇది కూడా పెట్టాలి.
అవునా? అది ఎట్లా పెట్టాలి మరి? చేతులకు అన్నిటికీ లాస్ట్కు కిరీటం పెట్టు. ఇవన్నీ పీకి నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తాడు.
కొంచెం కిందికి కట్టు, ఇంకా అందుతలేదు కాదే వానికి.
అంతే కదా, కూసబెట్టాలి. ఇది కాదు, ఇది
ఇంకో తాడేదన్నా ఉంటే చూడు. పంచ కిందికను సబ్స్క్రైబర్లు అసలు ఉన్నోళ్ళు తక్కువ.
పట్టుకోవాలి కాదు. ఇది ఎట్లా నాకు ఒక్కదానికి ఏడ రెడీ చేస్తుంది.
కృష్ణ వీళ్ళకు గెటప్ వేసుడు అంటే
ఓకేనా?
బాగానే ఉన్నది.
ఇవన్నీ నోట్లో పెట్టుకుంటే మంచిగా ఉండాలి అనిపిస్తాను కావచ్చు. నువ్వు చిన్న సైజు తెచ్చినావు.
నీ పని నీదైతుంది.
ఇందాకడ నేను వేసుకున్న చైన్ ఉన్నది పోయే.
ఫస్ట్ బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు బొట్టు పెడితే లుక్ వస్తుంది అప్పుడు.
తెల్లదారా
వా కమాన్, చిక్ చిక్ సూపర్ ఉన్నావురా, బాగున్నావు, బొట్టు బాగుంది నీకు. ఇప్పుడు చేతులకు రింగుల తర్వాత కనిపి.
అదే రింగులు కాదు ఇవి, ఇది ఈ కమ్మలు ఇవి ఒత్తేదే ఇది.
ఇది ఒత్తాలి, ఒత్తుడు కమ్మలు.
కమ్మలు
ఎంత క్యూట్గా ఉన్నాడు కమ్మలు పెడితే.
కమ్మలు బాగున్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ ఏం పెట్టాలి టాస్క్ అది.
కమ్మలు కమ్మలు పెట్టున్నాయి కమ్మలు.
బాగున్నావురా. ఫ్లూట్ తర్వాత కానీ ఫస్ట్ చేతులకు కట్టు,
అది ఎక్కడ కట్టేటి కట్టరా.
ఇది ఇక్కడ
చేతులకు కట్టు.
ఇది పడేవి పట్టది కట్టాలి.
దీనికి కూడా ఒక తాడు తీసుకురావాలి. నీ సైజు పడతలేదు, చిన్న ఉన్నావు కదా అని చిన్నది ఎత్తే నీకు ఏది సరిపోతుంది కదా.
నువ్వు అన్ని డ్రెస్సులు అన్ని చిన్న సైజు తెస్తావు.
ఇగో దారము కొంచెం తీసి.
కష్టపడుకుంటా కష్టపడుకుంటా మొత్తం కృష్ణుడు అయిండు. అవుతున్నావా? ఇంకొక చెయ్యికి ఇగో తాడు అది సరిపోకుంటే మావానికి మేము ఆల్రెడీ అక్కడికి వెళ్ళినాక అడిగిన,
నీ డ్రెస్సెస్ కానీ ఏది కానీ లూజ్. ఇంకా చిన్న బాబు అనుకుంటాను.
చిన్న పిల్లోడు బక్క ఉంటాడని. ఓయ్ ఓయ్ ఆగు, ఏందో ఏటో ఉరుకుతున్నావు, ఏటో వెయిట్ చేయి. ఏ అటు ఇటు కదా. అరే వీడు చెయ్యి ప్లీజ్. దొరికింది దొరికింది దొరికింది. ఒక్కటైనా కట్ట నీ చేయరా.
ఫైనల్ ఒకటే పెట్టిండు.
ఏ కళ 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 చష్మా. ఒక్క దండం, ఒక్క నిమిషం.
దండం పెడతారట ఆగుతుందండి. ఎట్లా కడతాను?
అయిపోయింది. చూడకూడదు, కడితే అయిపోతుంది.
ఇగో ఇక పట్టుకో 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 పట్టుకో, ఇది తీసుకో.
ఇక నువ్వు ఫోటో షూట్ చేసుకో నాయన. ఇక ఇక ఇక
సో ఇది ఎట్లనే మరి ఇప్పుడు ఇది పోయింది.
నేను చేస్తా పట్టు, నేను పెడతా పట్టు. ఇక ఇక ఇక
ఫోటో కూడా క్లిక్ చేయి. ఏయ్ కృష్ణుడు అయినా కదా, కృష్ణునికి అది పెట్టాలి, ఆగు మర్చిపోయినా. అదేది నిమలీక.
నెమలి.
అయ్యో దేవుడా, నేను పెట్టను నాకు. ఇది ఏందిరా కన్ను ఉన్నది ఇక్కడ, ఎవరిదో, ఎవరిది ఇది? కన్ను ఎవరిది ఇది? మీ తాతది. ఓ వీడు ఉన్నాడు. ఒరే నీ తల కిరీటం కింద పడుతుంది, ఆగురా. ఇది ఏడ పెట్టాలి? ఈడ పెట్టనా?
మనకి మన స్టిక్ ఏది? స్టిక్
ఈ కట్టేది, ఈ కట్టెతో నా ముది మీద చంపేది కదా. ఆగు ఆగు ఆగు,
స్టిక్
గిరిజుడు.
పొగ్గిని కూడా పెట్టత్తలేదు అని.
మా అయితే ఫైనల్ ఇదే ఇక. రే ఇక మమ్మల్ని రెడీ కానియట్లేదు వాడు అసలు. ఇక చూడండి ఎంత ఆగమాగం చేసిండు ఇదంతా. ఏంది ఫోటోలు కూడా ఒక 2, 3, 5 వచ్చినాయి అట్లా. ఇక్కడ బొట్టు ఏడబోయిందో, బొట్టు ఏడబోయిందిరా, బొట్టు లేదు గిట్టు లేదు. ఏకో ఏకో సరే మొత్తం మావాడిని ఆ చేతి పీకేసుకున్నాడు, ఈ చేతి పీకేసుకుని బొట్టు పిల్ల లేకుండా పోయింది, దొరకట్లే. ఇక్కడ సైడ్కి పెట్టినవి పోయినాయి. ఇక వీళ్ళు పిల్లల్ని రెడీ చేయాలంటే చుక్కలే. ఏ వీళ్ళకి ఏం పని, మంచిగా వ్లాగులు చేస్తున్నారు అనుకుంటారు కానీ ఇగో చూడాగో పోయింది. మళ్ళీ దాన్ని ఇప్పుడు అది ఇప్పుకుంటే మళ్ళీ అది కట్టే వరకు ఇంకో అర్ధ గంట. వీడియోలు తీయాలంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది. మావాడు కోఆపరేట్ అయితే చేయట్లేదు. ఇక ఫోటో ఇటు చూడు, అబ్బా పోయింది నాయనా.
ఇక కష్టం మావాడు ఈరోజు ఓపిక లేదు మావానికి.
ఒక ఫోటో వచ్చిందా?
ఒక 2 ఫోటోలు అయితే తీసిన.
బాయ్ చెప్పు.
ఇట్లా వచ్చింది ఒక ఫోటో, ఇక చూడు. చాలు ఇక
ఇది ఇది
ఇంతటితో అయితే మా వీడియో కంప్లీట్ అయిపోయింది. ఏదో కష్టపడుకుంటూ అటు ఇటు చేసినాం, ఇంకా చేయదలుచుకోలేదు.
ఇదే ఒక ఫోటోది.
ఇక వీడియో మాత్రం లాస్ట్ కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అందరి కన్నా మా చిన్ని కన్నా.
Thank you.